నమస్కారం ఫాదర్.
బాగున్నావా?
రెండేళ్ల తర్వాత వచ్చావు, ఈసారి ఎన్ని రోజులు ఉండబోతున్నావు?
ఆర్ని ఇటు మనిషా పూలకొండ అనుకున్నా.
వారం రోజులు.
ఏదో అర్థమైనట్టే చప్పట్లు కొడుతున్నారు యాదవులు.
ఒరే చూడరా, రోబోలో రజనీకాంత్ లాగా అన్ని పనులు ఇదే చేస్తుంది. ఇక మీదట మనకు పని ఉండదేమో.
అవునరా మామా.
సుల్తాన్, రోబో బొమ్మ బ్రహ్మాండంగా ఉంది.
Thanks అన్న, thanks. ఈ పని మీద చెప్పాలి వెళ్ళాలి నాన్న. పార్ట్నర్షిప్ ఓకే అయితే లోన్ అప్లై చేసి వెంటనే కంపెనీ స్టార్ట్ చేయాలి నాన్న.
సుల్తాన్ బాబు, అలా అయితే మనకు వంద రూపాయలు పార్సిల్ చేయండి. నరకోటాలు మటర్ లాంటి చిల్లర పనులు అయ్యే చేస్తాయి, మనం ఫ్రీగా ఉండొచ్చు.
నీకు పని ఉండదు, పర్లేదా?
అయ్యయ్యో, ఆ రోబోలు నాన్నే అట్టు పెట్టు.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా.
అయ్యా, పెంచింది మేమందరం, మెడలు మీకా.